ఏమిటండి ఇక్కడికి తీసుకొచ్చారు?
నువ్వు లోపలికి రా, చెప్తాను. నమస్కారం అండి.
మీరు?
మీకు ఫోన్ చేసిన శ్రీధర్ని నేనే.
అలాగా, నమస్తే, కూర్చోండి.
కూర్చో. ఈమె నా భార్య కళ్యాణి.
నమస్కారం అండి.
మాకు పెళ్ళే 14 ఏళ్ళైనా ఇంతవరకు బిడ్డలు పుట్టలేదు. తనకి బిడ్డలంటే ఎంతో ఇష్టం.
అలాగా.
ఈ శరణాలయంలో నీకు నచ్చిన బిడ్డను తీసుకో. అందరు నచ్చారనుకో అందరినీ తీసుకెళ్ళిపోవచ్చు. Excuse me. హఠాత్తుగా నువ్వు అలా వచ్చాడు ఏం బాగోలేదు కళ్యాణి. నీ పద్ధతికి అనాథ శరణాలయం వాళ్ళు ఏమనుకుంటారో, ఎంత బాధపడి ఉంటారో ఆలోచించావా?
మీ పద్ధతికి మీరు చేసిన పనికి నేను ఎంత బాధపడి ఉంటానో, నేనేమనుకుంటానో మీరు ఆలోచించారా?
ఇందులో ఆలోచించవలసింది బాధపడవలసింది ఏముంది? మనకు ఎలాగూ బిడ్డలు పుట్టే యోగం లేదు. అందుకని నచ్చిన బిడ్డను తెచ్చుకుని దత్తత చేసుకోవడంలో తప్పే ఉంది.
ఏమిటండి ఆ మాటలు? ఏదో ప్రమాదవశాత్తు అబార్షన్ అయి నేను బిడ్డను పోగొట్టుకున్నంత మాత్రాన నన్ను అంత అవమానించాలా?
కళ్యాణి, ఏమిటి అనేది? నేను నిన్ను అవమానించానా?
కాదంటారా? నాతో చెప్పకుండా శరణాలయం తీసుకెళ్లి వాళ్ళ ముందు పిల్లల్ని అడుక్కునే బిచ్చగతిలో నన్ను నిలబెట్టలేదా? ఏమండి, ఇది నా పెళ్ళం, ఇంతవరకు నాకు బిడ్డను కనివ్వలేదు కనుక మీరు మాకు బిడ్డను ధర్మం చేయండి, దానం చేయండి అని వాళ్ళు మీరు అడుక్కోలేదా? ఏమండి, నేనేమన్నా గొడ్రాలనా? నా తలరాత బాగోక అబార్షన్ అయిందే తప్ప నాకేం అసలు పిల్లలు పుట్టరా? ఇంకొక సంవత్సరం ఆగండి, మీకు పండంటి బిడ్డను అందించి అప్పుడు.
లేదు కళ్యాణి, అందుకు అవకాశం లేదు. నువ్వు అలా ఆశపడ్డావు అనవసరం.
ఏమండి, ఏమిటి మీరు అనేది?
అవును కళ్యాణి, ఆ రోజు బిడ్డ పోవటమే కాదు, తప్పనిసరి పరిస్థితుల్లో నీ గర్భసంచి కూడా తీసేయాల్సి వచ్చింది. నిజం కళ్యాణి, ఇక నువ్వు తల్లి అయ్యే అవకాశం లేదు. కళ్యాణి,
నేను ఏ జన్మలోనో ఏ బిడ్డ తల్లికో అన్యాయం చేసి ఉంటానండి. అందుకే దేవుడు నాకు ఈ శిక్ష విధించాడు. మోడైపోయిన చెట్టులా బీడైపోయిన నేలలా బ్రతకమని నాకు రాసి పెట్టినట్టున్నాడు ఆ భగవంతుడు.
ఊరుకో కళ్యాణి, మనకెవరున్నా లేకపోయినా నీకు నేనున్నాను, నాకు నువ్వున్నావు. అంతే చాలు కళ్యాణి, ఈ జన్మకంతే చాలు.
అల్లా, నా వల్లే అమ్మగారికి అంత అన్యాయం జరిగింది, నా వల్లనే అంత ఘోరం జరిగింది. అనామకుడిని తీసుకొచ్చి ఇంత వాణ్ణి చేసినందుకు నా చేతే వాళ్ళకి ఇంత శిక్ష విధిస్తావా అల్లా? ఈ జీవితంలో నేను నిన్నేమీ కోరను. ఆ దంపతులకి మనశ్శాంతిని ప్రసాదించు.
అమ్మా కళ్యాణి, నువ్వు పండంటి బిడ్డను కనాలి, మన వంశాన్ని నిలబెట్టాలి.
మాంగళ్యతంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ మహోత్తస్తు మహోత్తస్తు.
పిల్లా పాపలతో 1000 ఏళ్ళు చల్లగా ఉండండి. అమ్మా కళ్యాణి, పెళ్లి కాకముందు మా వాణ్ణి నేనేమన్నానో తెలుసా? నువ్వు త్వరగా పెళ్లి చేసుకుని కోడల్ని ఇంటికి తీసుకురారా, నేను తీర్థయాత్రలకు వెళ్ళిపోతాను అన్నాను. ఇప్పుడు మహాలక్ష్మి లాంటి నిన్ను చూస్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా? మీ నీడలో నేను ఆఖరి జీవితాన్ని గడిపేయాలనిపిస్తుంది. అయినా ఇంత చక్కని కోడలు వస్తే నేను ఎక్కడికి పెడతాను? అమ్మా కళ్యాణి, వరమో శాపమో తెలియదు కానీ తరతరాలుగా మా వంశంలో ఒకే ఒక మగపిల్లోడు పుడుతున్నాడు. వీడు నాకొక్కడే కొడుకు. వీళ్ళ తాతగారికి వీళ్ళ నాన్నగారు ఒక్కరే. ఆ ఆచారం మార్చేసి 10 మంది పిల్లల్ని కనాలి.